ఓం శ్రీ కాళహస్తీశ్వర జ్ఞాన ప్రసూనాంబాయ నమః. తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారు నరకలోకం ఎలా ఉంటుందో చూద్దామని వెళ్ళారంట. అక్కడ ఒక పెద్ద గిన్నెలో ఏదో బాగా కాగుతూ ఉండటం చూశారంట. అదేమిటి అని తొంగి చూస్తే నూనె సలసల కాగుతుండగా ఎంతోమంది పాపులు దానిలో తమ పాపాలకు శిక్ష అనుభవిస్తున్నారు. అయ్యో అని వీరు దానిలోకి చూస్తుండగా వారి నుదుట ఉన్న బొట్టులోని చిన్న గంధం అణుమాత్రం ఆ నూనెలో పడింది. వెంటనే సలసల కాగే నూనె చల్లబడిపోయి దానిలోని పాపులు అందరికీ పాప పరిహారమైపోయి వారంతా ఆనందంగా పైకి వచ్చేస్తారంట. అది చూసి యమధర్మరాజు కంగారు పడి, ఎవరయ్యా ఆయనకు ఇక్కడకు తీసుకువచ్చింది? ఆయనను ఏ స్వర్గానికో తీసుకుపోవాలి కానీ ఇక్కడకు తీసుకువస్తే ఇక ఇక్కడ మన పని ఏమి కాను? వెంటనే వారిని ఇక్కడ నుంచి తీసుకుపోండి అని ఆజ్ఞాపించారంట. వారు ధరించిన అణు మాత్రం చంద్రానికి అంతటి పాపాన్ని పోగొట్టగలిగే శక్తి వచ్చిందంటే ఇక వారు శరీరం అంతా అణు అణువు ఎంతో తపోశక్తితో నిండి ఉంటుందో కదా. అరాహో.